హలో అందరికీ, welcome back to our channel Mamathala Kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇది మంగళవారం రోజు తీసిన వీడియో అన్నమాట. నిన్న మంగళగౌరి వ్రతాలు చేసుకున్నారు కదా అందరూ. సో ఈ ముగ్గు నిన్న వేసిన ముగ్గు అనమాట. ముగ్గు చాలా బాగుంది అనిపించింది. మీకు ఎలా ఉందో నాకు కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మంగళగౌరి వ్రతాలు ఉన్న వాళ్ళందరూ గౌరీ పూజ ఆ వ్రతం కూడా చక్కగా చేసుకునే ఉంటారు. మాకైతే మంగళగౌరి వ్రతాలు అలాంటివి ఏమీ లేవండి. నేను అందుకనే మామూలుగానే పూజ చేసుకున్నాను. అమ్మవారి దగ్గర అరటిపళ్ళు అయితే నైవేద్యం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈ మంగళ గౌరీదేవి వ్రతం అనేది పుట్టింటి తరపున కానీ నాకు అత్తగారింటి తరపున కానీ అసలు లేదండి, ఎవరూ చేసుకోరు. సో అందుకనే నేనైతే మామూలుగానే అయితే పూజ చేసుకున్నాను. ఇక్కడైతే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి పూజ చేసుకునేటప్పుడు మా అమ్మాయి కూడా నా పక్కన ఉంది కాబట్టి ఇద్దరము అయితే పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడ ఆ అమ్మాయికి పొంగలన్నం తినాలి అని అనిపిస్తుంది అని అనేసరికి పొంగలన్నం అయితే చేశాను అనమాట. ఇదైతే అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టలేదు, ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో చేసి పెట్టాను అనమాట. ఈ పొంగలన్నంలో ఏంటంటే కొంచెం బెల్లం వేసాను, అలాగే కొంచెం పంచదార వేసాను అనమాట. సో అందుకనే కలర్ అలా ఉంది, అచ్చంగా బెల్లంతో చేయలేదు, కొంచెం పంచదార బెల్లం వేసి చేశాను. మాకైతే ఇలా ముద్దపప్పు కూడా చేసుకుంటారనమాట, నెయ్యి దిట్టంగా వేసుకుంటారు.